హలో హాయ్ అండి, welcome to our channel Bhanu Ram vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ అయితే ఇంకా విలేజ్కి వచ్చేసాము, నిన్న మార్నింగ్ అనమాట. ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైంది. సో విలేజ్కి అయితే వచ్చేసాం కాబట్టి సో ఇక్కడ ఎందుకు వచ్చామో ఏంటనేది ఆల్రెడీ తెలుసు. ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట, మొత్తం ప్రిపరేషన్ రెడీ అవ్వడానికి. సో అంటే చెట్ల నిండా పూలు పూసాయి, ఇంకా ఆల్రెడీ వీడియోలో చూపించాను పూలు పూసాయి అనేసి. సో ఇంకా అవైతే కోస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు రెడీ అయ్యి ఇంకా పెట్టుకుని వెళ్ళాలి కదా అనేసి. అయినా పూలు అంటే అదొక ఇది కదా, పూలు కోతమంటే కొంచెం నాకు చాలా ఇష్టం. కాకపోతే మా చెల్లి కోస్తానంది, నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. సో ఇంకెక్కడైతే కనకాంబరాలు అయితే బాగా పూసాయి ఇంకెక్కడైతే. సో మాకు అక్కడైతే ప్లేస్ అయితే అస్సలు లేదండి. సో ఇంక ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాము. ఈవినింగ్ టైం అనమాట, ఫోర్ ఫోర్ థర్టీ అట్లా అవుతుంది టైం వచ్చేసి. సో ఇంకా మొత్తం ఇంకా వంట అది చేసుకుని రెడీ అయ్యి తిని ఇంకా బయలుదేరి వెళ్ళాలి తిరునాళ్ళకైతే. సో ఆల్రెడీ మీకు పెడతాను అక్కడ ఎలా ఉందా ఏంటనేది, లాస్ట్లో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంక ఇది ఇంక వీడియో. సో దేనికోసం అనేసి ఇంకా చివరిగా ఇంకా ఊరైతే వచ్చేసాము. సో ఫైనల్లీ ఇంక ఈ రో రోజుండి నైట్ ఉండి రేపు మార్నింగ్ అయితే సో ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతాము. ఇంకా మా బుడ్డోడు చూసావా, మా చెల్లితో పాటు ఇంకా మా ఆయన కూడా పూలు కోస్తాననేసి చక్కగా కోస్తున్నాడు. పిల్లలకి అనేసి చక్కగా పని చెప్పాలండి, పని చెప్తేనే చక్కగా వాళ్ళకి అర్థమవుతుంది ఏం చేయాలా ఏంటనేది. సో అర్థమవుతుంది అనమాట. సో కొంతమంది అలా ఉండదండి, కొంతమందికి అంటే ఇదే అదే పనిగా ఆటలు కానీ టీవీ కానీ ఫోన్లు కానీ అలాంటి అలాంటి ఉన్న వాళ్ళకి ఇలాంటి పనులు చెప్పాలన్నమాట. మా వాళ్ళు కొంచెం ఆటల్లో బిజీ బిజీగా అయిపోతారు, ఏ మాట వినరు. సో అందుకనేసి పూలు కోయమని చెప్తే పూలు అయితే కోస్తున్నాడు మా బొ పెద్దోడైతే. సో ఇంకా ఇదండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి. ఈరోజు వంట ఏం చేస్తున్నాను అనేది ఈవినింగ్ అయితే చూపించేస్తాను. మధ్యాహ్నం అయితే మటన్ కర్రీ పెట్టాను, అదే సారీ మటన్ కర్రీ వండాను, ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే chicken curry అయితే చేయబోతున్నాను అనమాట. సో దాని దాని కాంబినేషన్ ఏం చేస్తున్నాను అనేది వీడియోలో అయితే చూసేయండి. సో తిరణాలకైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట, కొండ మీద తిరణాలు. సో అది ఏ తిరణాలు ఏంటనేది అక్కడికి వెళ్తే కానీ మీకు అర్థమైద్ది. సో వెళ్తే కానీ కాదండి, వీడియో చూస్తేనే మీకు అర్థమైద్ది అనమాట. సో ఫుల్గా అయితే వీడియో అయితే చూడండి చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా. ఫైనల్ అయితే పూలు అయితే చక్కగా కోస్తున్నారు. ఎన్ని చాలా చాలా పూలు ఉన్నాయండి, బాగా పూసాయి పూలు అయితే కనకాంబరాలు. ఇదివరకు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు అయితే, ఇప్పుడు పెద్దవి అయిపోయి బాగా పూసేస్తున్నాయి ఇవి. ఇంకా అక్కడైతే మామిడి చెట్టు ఉండే, మామిడి చెట్టు అయితే నరికేశారనమాట. మేమైతే తెగ తిట్టాము, మామిడి చెట్టు ఎందుకు నరికేశారు, చక్కగా కాయలు కాసాయి కదా ఎందుకు తీసేశారు ఆ చెట్టుని అనేసి ఇంకా రెండు తిట్లు తిట్టాము మేమైతే.
సో ఇదండి, ఇంకా చూస్తూ ఉండండి విలేజ్లో ఇంకా ఎలా ఉంటుందో ఏంటనేది చూసేయండి. సో చాలామంది అయితే ఏంటి ఎలా ఉంది అలా ఉంది అనుకోవద్దు. సో అక్కడ ఉన్నది మాత్రమే చూపిస్తున్నాను, మనం ఏం చేయలేము కదా, ఎవరు స్తోమత తగ్గట్టు వాళ్ళు ఉంటారు. సో పెద్ద ఇదేం కాదు, ఎవరు ఏమి అనుకోకుండా సో వీడియో మాత్రం ఫుల్గా అయితే చూడండి. సో ఇంకా ఇద్దరు అయిపోయారు, ఇంకా ముగ్గురు అయితే రాబోతున్నారనమాట. ఏంటంటారా పూలు కోయడానికి. సో ఇదిగోండి వచ్చేసేయండి. ఇంకా పూలు అయితే ఇద్దరు కాదు నలుగురు అయ్యారు, మా చిన్నబాబుతో సహా నలుగురు అయ్యారనమాట. మా చిన్నబాబు కూడా వస్తాననేసి సో వెనకమాల అయితే వస్తున్నాడు. సో ఇటు పక్క అయితే కోస్తారు పూలు అయితే, ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ అయితే కోస్తున్నారనమాట. చూడండి ముగ్గురు అయితే కోస్తున్నారు. ఇంకా మా బుడ్డోడు ఎంట్రెస్తాడనమాట పూలు కోయడానికి అయితే. ఆల్రెడీ చూడండి కాళ్ళ దగ్గర ఉన్నాడు వాడైతే, కూర్చొని చక్కగా పూలు కోస్తున్నాడు అనమాట. సో ఏంటిది అది ఇది అనేసి ఇంకా వీడియోలు తీస్తున్నారు ఏంటి అనేసి అనుకుంటున్నారు చాలామంది. ఏమైందండి, మనం చేసే పనులే కదా చూపించేది, దాన్నే పెద్ద మిస్టేక్ అనుకోవద్దు. సో అనుకునే వాళ్ళ గురించి సో మాట్లాడటం కూడా అనవసరం. సో ఇదేనండి, ఇంకా పువ్వులు అయితే కోసుకుంటున్నారు, ఇంకా కట్టాలి మాల అయితే. ఇంకా మా చెల్లి అయితే కట్టేస్తే ఈ లోపు నేను వంట అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటాను. సిక్స్ కల్లా అయిపోవాలి వంట అయితే, లేకపోతే చీకటి పడిపోద్ది. ఇంకా పొయ్యి అది బయట పెట్టేశారనమాట. పుల్లల పొయ్యి మీద వండుదామా లేకపోతే గ్యాస్ మీద వండుదామా అనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ బయటే ఉంది, ఇంకా బయటే వండేస్తాను, మళ్ళీ చీకటి పడితే అసలు కుదరదు కదా అనేసి ఇప్పుడు ఇక వంట అయితే చేసుకుంటాను. ఇంకా వచ్చేసేయండి. సో ఇదిగోండి ఇంకా ఫోర్ ఫైవ్కి అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పూలు అయితే కోసాం కదా, మా చెల్లి అయితే ఇంకా కడుతుంది. సో పూలు అయితే మాల కడుతుంది అనమాట. ఇంకెక్కడైతే వంట అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఏం కర్రీ చేస్తున్నానని చెప్పాను, chicken curry చేస్తానని చెప్పాను కదా. సో దాని కాంబినేషన్ ఏం చేస్తున్నాను అనేది చూసేయండి మరి. సో తొందరగా వంట చేసుకుంటే రెడీ అవ్వడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట, లేకపోతే పిల్లలతో కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కొంచెం అన్నం తినేసి సో బయలుదేరి వెళ్తాము. తిరణాలంటే నైట్ కదా, అంటే నైట్ అంటే ఎయిట్ థర్టీకి నైన్ లోపు, మినిమం నైన్ లోపు అయితే బయలుదేరదామని అనుకుంటున్నాము. ఈ పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళకి అన్నం పెట్టే పని మొత్తం టైం అంతా అయిపోతుంది. సో ఫైనల్ వంట ఏం చేస్తున్నాను చూసేయండి. సో chicken curry అన్నాను కదా, chicken curry ఫైనల్ అయితే రెడీ అయిపోయింది. ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే ఇంకా ఫైనల్ కొత్తిమీర వేసుకుంటాను, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పక్కనేమో ఇంకా బిర్యానీ పెట్టానండి. ఇంకా ఆ బిర్యానీ అయితే అవ్వలేదు, మామూలుగా దమ్ వేద్దాం అనుకున్నాను. అందుకే దమ్ అయితే ఇంకా చికెన్ శుభ్రంగా కడిగేసి మసాలాలు ప్రిపేర్ చేసుకుని మొత్తం చక్కగా కలిపెట్టేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను దమ్ముకైతే. సో చూడండి ఇంకా వాటర్ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకా ఇనుగుపోవాలన్నమాట. కొంచెం ఇనిగితే సో ఇంకా రైస్ అది వేసేసుకుంటాను ఇంకా అందులో. సో చాలా బాగా కుదిరింది ఇంక ఈరోజు నాకైతే బిర్యానీ అనేది. లేకపోతే ఎప్పుడు చేసినా సరే నార్మల్గా చేసేదాన్ని. సో ఈసారికి దమ్ పెట్టేద్దాం అనేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను, పక్కన chicken curry. సో సింపుల్గా అయితే అట్లా చేసుకుంటున్నాము. దీనికి కాంబినేషన్ అయితే పెరుగు చట్నీ అయితే చేసుకుంటాము లాస్ట్లో అయితే.
ప్రస్తుతానికైతే ఈ రెండు పూర్తి అయిపోతే చాలండి. మేము ఎక్కువ తినము, కొంచెం కొంచెం అయితే తింటాము. సో అంత కాదు, కొంచెం తక్కువలో చేసుకుంటాం అనమాట. లేకపోతే ఎప్పుడు వచ్చినా ఎక్కువ వండేసి వేస్టేజ్ చేసేదాన్ని నేనైతే. ఎందుకు వేస్ట్ చేసేదాన్ని అంటే ఇంకా అందరూ వస్తారులే, ఇంకా పిల్లలు అందరూ ఉంటారు, ఇంకా మా అమ్మలో ఇంకా వీళ్ళందరూ ఉంటారనేసి, సో ఇంకా వాళ్ళు కూడా వస్తారనేసి ఎక్కువ వండుతూ ఉంటాను. ఈసారి అయితే నేను వండలేదు, ఎలాగో రాలే, ఇంకా మాకే కదా వేస్ట్ చేయడం ఎందుకనేసి. సో ఇంకా తక్కువలో వండాను అనమాట. సో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఈరోజు అయితే సూపర్గా వస్తుందని అనుకుంటున్నాను దమ్ బిర్యానీ అయితే. సో ఇంకా చూస్తూ ఉండండి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది. ఇంకా అన్నం తినేసి బయలుదేరి వెళ్ళిపోతాము. ఫైనల్ అయితే ఇంకా మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా టైం వచ్చేసి నైన్ అట్లా అవుతుంది. సో ఇంకా మేమైతే తిరునాళ్ళకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. చీకటిగా ఉంది మొత్తం అంతా. సో విలేజ్ కదా, ఇంకా చెట్లు ఎక్కువగా ఉంటాయి, చూస్తూ ఉండండి. ఫైనల్ అయితే దగ్గరకు అయితే వచ్చేసాము, నడుచుకుంటూ వచ్చేసామండి. ఇంకా మా ఇంటికి దగ్గరే. సో ఇంకా నడుచుకుంటూ వచ్చేసాము. ఇదంతా దారి అనమాట, ఇంకొక దారి ఉంది, ఇంకా పైకి పెట్టారనమాట. ఒకప్పుడైతే ఇంక ఇదే దారి. సో ఇదంతా క్లోజ్ చేసి ఇక్కడ సచివాలయంలో ఇవన్నీ కట్టారనమాట. మొత్తం మారిపోయింది మొత్తం అయితే. సో ఇంక కొంచెం పైకి ఎక్కితే ఇంకా వచ్చేసినట్టే దగ్గరికి. సో వచ్చేసానండి. ఇంకా చీకట్లో చూసారు కదా, బళ్ళన్నీ ఇంకెక్కడ పెట్టేశారు. వచ్చేవాళ్ళు వస్తుంటే వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారనమాట. సో ఇదేనండి. ఇంకా దీనికోసం అనేసి ఇంకొక రోజు హాలిడే పెట్టుకొని పిల్లలకి స్కూల్ హాలిడే పెట్టుకొని వచ్చేసాము. సో ఇంకా తిరునాళ్ళకైతే వచ్చేసామన్నమాట. ఇంకా బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను. తిరునాళ్ళంటే ఎట్లా ఉంటుంది ఏంటనేది ఇంకా మీకు తెలిసిందే కదా. సో మొత్తం సౌండ్లు పాటలు ఇవన్నీ ఉంటా ఉంటాయి. సో అందుకనేసి బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా అక్కడి నుంచి పైకి అయితే వచ్చేసాము మెట్లు ఎక్కి. దీనికైతే రెండు రూట్లు ఉన్నాయండి పైకి కొండ ఎక్కడానికి అయితే. ఇంకా నడుచుకుంటూ వచ్చే దారి ఒకటి, మెట్లు ఎక్కే వచ్చే దారి అయితే. మేము నడుచుకుంటూ వచ్చే దారిలో అయితే వచ్చాను. సో మీకు ఆల్రెడీ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. సో ఇంక ఈసారి మెట్లు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, మ్యాక్సిమం చూసే ఉంటారు. సో ఫైనల్ అయితే ఇంకా ఎక్కడైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇంకా పూజ అయితే అయిపోయింది. అంటే చర్చి ప్రా చర్చి జరిగిద్ది అనమాట ఫస్ట్. సో అది అయిపోయినాకైతే ఇంకా డాన్స్లు వేసేవాళ్ళు డాన్స్ ప్రోగ్రాంలు, ఇంకా నాటకాలు ఇవన్నీ చేస్తున్నారు. ఫైనల్ డాన్స్ అయితే వేస్తున్నారనమాట పిల్లలు. ఇంకా చూద్దాం అనేసి ఇంకా ఇక్కడ కూర్చున్నాము. పైన చూసారా చాలా మంది అయితే వచ్చారనమాట. అసలు లాస్ట్ రోజు కాబట్టి అసలు ఖాళీ లేదు, నడవడానికి కూడా గ్యాప్ లేదనమాట. సో ఫైనల్లీ ఇంకా చూడండి డాన్సులు అయితే వేస్తున్నారు పిల్లలైతే. సో కొంచెం కూర్చుందాం అనేసి ఇక్కడ సెట్ అయ్యాం. ఫైనల్ అయితే ఇంకా మెట్లు దిగే సైడ్కి అయితే వచ్చేసాం అనమాట. బ్యాక్ అయితే నడుచుకుంటూ వచ్చే రూటు, ఇదేమో మెట్లు దిగే రూట్ అనమాట. ఇంకా మెట్లు పైకి ఎక్కంగానే సో ఎదురుగా అయితే సిలువ అయితే ఉందనమాట. ఇంకెక్కడైతే క్యాండిల్స్ వెలిగించే వాళ్ళు క్యాండిల్స్ వెలిగిస్తున్నారు, ఇంకా ప్రార్థన చేసుకుంటున్నారు. సో ఇంకెక్కడైనా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇంకెక్కడైతే చూడండి చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే ఇదైతే రీసెంట్గా కట్టారండి సిలువ అయితే పైన. అదైతే మీకు అసలు చూపించలేకపోయాను. ఇదిగోండి సిలువ అయితే ఇంకా రీసెంట్గా కట్టారు. ఇది త్రీ ఇయర్స్ అయితే ఇద్దనమాట. అంతకుముందు అయితే అసలు లేదు ఇక్కడ సిలువ అయితే ఎదురుగా మెట్లు ఎదురుగానే పెట్టేశారు. ఇక్కడైతే ఇంకా మేము ఫోటో దిగుదామనేసి నుంచున్నాము. కొంచెం ప్రేయర్ చేసుకొని ఇంకా అట్లా ఉండి ఆ లాస్ట్లో వెళ్ళేటప్పుడు అయితే ఫొటోస్ దిగుదామని చూస్తున్నాము.
సో ఇదేనండి, ఇంకా ఈ తిరునాళ్ళకి అయితే వచ్చేసాము. సో ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇంకెక్కడైతే ఇంకా చిన్న చిన్న కొట్లు అయితే కింద పెట్టారండి. ఆయన కూడా అసలు బీభత్సంగా జనం ఉన్నారు. కింద కూడా సేమ్ అట్లాగే ఉన్నారనమాట. ఇంకా చిన్న చిన్న గుళ్ళు కూడా ఇంకా పైన ఉన్నాయి. ఆల్రెడీ వీడియోలు అయితే పెట్టే ఉంటాను, చూడండి చూడని వాళ్ళంటే. సో ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. సో ఫైనల్ అయితే ఇంక ఇక్కడ ప్రేయర్ చేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ ఇంకా చిన్న చిన్న కొట్ల దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇంకెక్కడైతే ప్రేయర్ చేసుకొని ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా మా చెల్లి, నేను, మా వారు, మా పిల్లలు, సో అందరం వచ్చాము. మా పిల్లల్ని అయితే ఇంకా పడుకుంటా అన్నారు అనేసి ఇంకా మా నాన్న అయితే తీసుకుని వెళ్ళిపోయాడు ఇంటికైతే. సో ఇంక ఇదేనండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా నచ్చితే తప్ప లైక్ చేయండి. విపరీతమైన ఇంకా జనం అయితే వచ్చారు. సో ఇంకా లాస్ట్ డే కాబట్టి ఇంకా లాస్ట్ ఫైనల్ రోజు వచ్చామన్నమాట. ఇంక ఎప్పుడు రెండో రోజు వచ్చి ఇంకా మేరీ మాతకి ఇంకా అంటే నీళ్లు పోసేవాళ్ళం అనమాట ఊరేగింపు వచ్చినప్పుడు. ఈసారి వెళ్ళలేదు, కుదరలేదు అనమాట. సో నెక్స్ట్ ఇయర్ అన్నా ఇంకా పొయ్యాలి. ఇంక ఇదేనండి, ఇంకా ప్రేయర్ చేసుకుని ఇంకా కిందకైతే కొట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా పిల్లలకి బొమ్మలు ఆల్రెడీ మా నాన్న కొనిచ్చేసాడు, తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. కాసేపు మా తాత మాతో ఉన్నారు. ఆ తర్వాత ఇంకా మా నాన్న తీసుకుని వెళ్ళిపోయాడు, నిద్ర వస్తుందంటేను. సో ఇంకా మేమైతే ఇంకా నడుచుకుంటూ కొట్ల దగ్గరికి అయితే అలా నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తాము. సో చూస్తూ ఉండండి, ఇంకా కొట్లు అయితే చూపించలేను, ఇక్కడితో అయితే వీడియో అయితే స్టాప్ చేసేస్తున్నాను. సో ఇక్కడ ఫొటోస్ దిగుదామనేసి ఇంకా నుంచొని చూస్తున్నాం అనమాట. వేరే వాళ్ళు దిగుతున్నారు. సో ఇంకా మా ఆయన అయితే ఫోటో దింపుతా చూస్తున్నాడు అనమాట. సో ఇదేనండి వీడియో, దీనికోసమే ఇంకా ఊరొచ్చాము విలేజ్కి అయితే. సో ఇక్కడైతే చాలా బాగుంటుంది గుడి అయితే, అసలు మీరు కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. సో ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. బాయ్ బాయ్. మరి ఇంకా కింద అయితే చూపిస్తాను ఒకసారి కొట్లు అయితే. ఇదిగోండి మెట్టి మెట్లు ఎక్కి వచ్చే దారి ఇదనమాట. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. కింద చూసారు కదా లైటింగ్స్, అసలు బీభత్సంగా జనాలు చూసారా. సో మొత్తం అదొక తోట అనమాట. ఆ తోట ఇదివరకు మామిడి తోట ఉండేది. సో ఇక్కడ క్లియర్ చేసి మొత్తం కొట్లు అయితే పెట్టేశారు. ఇవన్నీ అక్కడ కింద కొట్లు కొట్లు పెట్టారనమాట. టాయ్స్ కానీ ఏమైనా సరే ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనమాట. సో కానీ జనాలు విపరీతమైన జనాలు అనమాట, ఎప్పుడు ఇలా ఉండరు. సో మూడో రోజే ఇంకా బీభత్సంగా ఉంటారు. ఇంక ఇదండి తిరునాళ్ళ కోసమే ఊరు వచ్చాము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కిందకైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. కిందకి వెళ్ళి అలా కొట్లు చూసుకుంటూ ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇదండి. సో తిరునాళ్ళ కోసం వచ్చాము, ఎంజాయ్ చేసాము. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మెట్లు దిక్కుంటా ఇంకా వెళ్ళిపోతాం అనమాట. సో ఇదండి, ఇంకా చూసారా కదా లైటింగ్స్ ఎంత బాగున్నాయో. ఓకేనండి, బాయ్ బాయ్.